నమస్తే friends, welcome to Anantha Krishna recipes. ఈరోజు మన రెసిపీ ప్లెయిన్ పరోటా. పరోటాలు ఎక్కువసేపు మెత్తగా పొరలు పొరలుగా ఉండేలా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు దాకా మైదా పిండిని తీసుకున్నాను. ఇందులో తగినంత ఉప్పు, ఇందులో హాఫ్ టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తం పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో పిండిని తడుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని ముద్దలా చేసుకోవాలి. గోరువెచ్చని నీళ్లతో పిండిని తడపటం వలన పరాటాలు మెత్తగా వస్తాయి. చల్ల నీళ్లతో పిండిని తడిపితే పరాటాలు గట్టిగా వస్తాయి. ఐదు నిమిషాలు పిండిని బాగా ఒత్తుకోవాలి. సాఫ్ట్ అయ్యే వరకు ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న పిండికి పది నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. పది నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ పిండి ఒత్తుకొని పిండిని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని చల్లుకొని పిండి ముద్దను తీసుకొని చపాతీలా ఒత్తుకోవాలి. దీనిపైన ఆయిల్తో కానీ బటర్తో కానీ బ్రష్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పరాటాను ఫోల్డ్ చేసుకోవాలి. పైన కొద్దిగా ఆయిల్తో బ్రష్ చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. పరాటాలో స్క్వేర్ షేప్లో వచ్చేటట్టు ఒత్తుకోవాలి. స్టవ్ పైన తవ్వ పెట్టి తవ్వ వేడైన తర్వాత ఆయిల్తో బ్రష్ చేసి పరాటాను వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ పోస్తూ రెండు వైపులా కాల్చుకోవాలి. మిగతా పరాటాలు కూడా ఈ విధంగా కాల్చుకోవాలి. ఇప్పుడు మెత్తని పరాటాలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.